ఎరిస్తే ఎన్ను నా తడిస్తే దాపున తన ధైర్యమే 10 మంది పెట్టు. అరే దీని లెక్క లాకుడు ఏదని చెప్పి అరే బలిరే తందాన తందానా తందానా అన్న బాలుడన్న బాలరాజు రా తందానా అన్న ఊట గుర్రామన్నాడు. రేయ్ బాలుడు బాలరాజు రా అన్న పిల్లడు బాలరాజు రా అన్న కారండి అడవిలోకి వెళ్ళి రా అన్న పోతాడు బాలుడు రా తందానా ఐదు అన్న బలిరే తందాన తందానా తందానా నా ధనమా వెనక వేసి రా నా ధనువా ముందడికెళ్ళి రా అన్న పోతానున్నాడు పిల్లాడు తందానా
పోతానున్నాడు పిల్లాడు
అన్న బాలుడు బాలరాజు రా తందానా.
బాలుడు బాలరాజురా
బాలరాజు దానమది లెక్కలేదు, దీన్ని పర్వాలేదని చెప్పి ఒక దానమని వెనక చేసి అవి గుర్రం వేసుకొని దానం ముందడికెళ్ళి వెళ్ళిపోతుండు కదరా.
చెప్పి అవును బాలరాజు
పిల్లగాడు ఓవంగా ఏడుపు ఏడిచేటి దానవ చూసింది. ఏమిరా ఇంతసేపు గుర్రం సప్పుడు వచ్చింది, పిల్లగాడు ఏడిచిన సప్పుడు వచ్చింది.
వచ్చింది.
ఈ పిల్లగాడు ఎక్కడ వాయ్ అని చెప్పి బలి
బలి రామయ్య ఓ రామ రామ
నాలుగు దిక్కుల
రామయ్య ఓ రామ రామ.
నాలుగు దిక్కుల చూస్తే గుర్రం లేదు, గుర్రం మీద పిల్లగాడు లేదు. ముంగడా చూద్దామంటే గుర్రం వేసుకుని వెళ్తా అంటే cut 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 అనుకుంటే 60 60 120 మీద పోతుంది పిల్లగాడు. బాబా ఏ తల్లి కన్నాదో ఏ తండ్రి కన్నాడో గాని, ఏ ఊరి ఏ పిల్లగాడో గాని మంచి మంచి మగవాడు నా అంద చందాలు చూస్తే గుర్రము దిగి నా దగ్గరికి వచ్చి మాట్లాడాలా.
అవును అవును
వీడెవడో ఉన్నాడు కానీ నా గురించి మనకి తెలిసినట్టే ఉన్నది, అందుకే వాడు వస్తున్నాడు.
ఉంది.
మరే పోరడా ఎడదాకా పోతా ఊరా తందనా,
ఎడదాకా పోతావురా తందనా
ఎడదాకా పోతా ఊరా నిన్ను నమలాక బుక్క పెడతా అస్తున్నా అస్తున్నా నేను తందనా.
తందనా తందన తందన తన తందన.
పోరడా పోరడా ఏడదాకా పోతున్నావు బిడ్డ, ఇప్పుడే వస్తున్నావు అని చెప్పి గుప్పునా మాయమై కొండకు బెత్తడి పెరిగినాలే తందనా.
చెప్పి
కొండకు వెంటనే పెరిగినాదా తందనా
మాయ కోరి దానువారా మంతురాల దానువారా కొండకు బెత్తడి పెరిగిపోయి పిల్లగాడు వచ్చే ముంగడ పిల్లగాని ముంగడ నిలబడ్డాలే.
తందనా తందనా
దానువా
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 ఇంత దూరం పోతావు
అవురవుర పోరాడా పోరాడా
పోరాడాయి
కబటారు పంచాలు కావిరి ముండా కొడుక ఎడదాకా పోతావురా నీవైనా.
ఎడదాకా పోతావురా
ఒక్క అడుగు ముంగడేస్తే నిన్ను నీ గుర్రాన్ని నమలాక బుక్క పెడతారా నేనైనా.
నమలాగా బుక్క పెడతారు నేనైనా.
నమలాక బుక్క పెడతా అని చెప్పి భూతల్లి ఆకాశం దవడ వేరింది.
దవడ పెట్టి
కొండకు బెత్తడి పెరిగింది దానువా ఒక నములక బుక్క పెడతానని చెప్పి పిలవాని మీదికి ఎప్పుడు వస్తుందో పిలవాడు మహారాజు దీనికి ఇంటనా, దీన్ని లెక్కలేదు, దీన్ని పర్వాలేదు, సస్తే దీని చేతులు వేస్తా, లేకపోతే దీని ప్రాణం ఇస్తానని చెప్పి పిలవాడు బాలరాజు.
ఆహా. బాలరాజు పర్వాలేదు. రాజు.
బాలరాజు పిలవాడు బాలరాజు నాయన ఉడాని కొట్టి అన్న దాని మీద దునికినాడు తందానా.
మీద దొరికినాడు
బాలుడన్న బాలరాజు తందానా
బాలుడన్న బాలరాజు.
అన్న దానివాకు బాలునికి తలగ తలగ యుద్ధం జరిగే అన్న ఎడమకున్న దాను అని అన్న 1 గంట యుద్ధం 2 గంటల యుద్ధం అన్న తందానా. అన్న కాలు కాలు కలిపినారు తందానా.
కలిపినారే.
లెక్క లేదు. 2 గంటల యుద్ధం అన్న 3 గంటల వార పోయి ఎడమకున్న దాను అని
తంగడి చెట్టుకు తానాలు తాత పిక్కలు గోళీలు, తంగడి చెట్టుకు తానాలు తాత పిక్కలు గోళీలు, తంగడి చెట్టుకు తానాలు తాత పిక్కలు గోళీలు, తాత పిక్కలు గోళీలు.
వాళ్ళ బాధ వాళ్ళకున్నది, ఇంకొక బాధ. ఆనిక
ఎడమకున్న దానమని కొడుకు దింపిండు, కొడుకున్న దానమని ఎడమకు దింపాడు.
అవును.
1 గంట 2 గంటలు 3 గంటలు యుద్ధం చేసిండు పిల్లవాడు. ఎగబడి ఎత్తేసి ఇదమిదమ కాలు పెట్టి పిడికిడి చేత బట్టి అన్న ఏమి గుద్దినా గుద్దుతాడు తందానా.
పెట్టి
అన్న ఏమి గుద్దినా గుద్దుతాను తందానా. దాను దూదేకుల ఇంటికాడ అన్న దుడ్డేగిన సందామన్నా తందానా. అన్న కుమ్మరుల్ల ఇంటికాడ అర్రే కుండ ఎగిన సందామోయి అన్న కమ్మరుల్ల ఇంటికాడ రే సమ్మటగిన సందామన్నా రే దాను అని దొరకబట్టి ఇలడు ఏమి కొట్టినా కొట్టు దాడు తందానా.
అరే పిల్లగాడు ఎత్తాంది నాయన పిడికిలి బిగించి గుద్దుతా ఉంటే అరే దూది మీద గుద్దినట్టే తందనా.
దిమ్రే దిమ్ తందాన తందాన దానా తందానా
అరే గుద్దిన కొద్దీ అంగుతానా, అది మళ్ళా కూడా లేచినాదా, అవురవురా పోరాడా, నువ్వేమి కొట్టావురా, ఏం కొడతావురా పుండికు దెబ్బలు, నీలాంటి వాళ్ళు ఇంతమందిని చూసిన, నీ కొట్టిన దెబ్బలు పొద్దున లేచి దులుపుతే పోతాయి.
తందానా. అంతేనా అన్న బలిరా తందాన తందానా తందానా.
దొరికితే పోతాయి.
అన్న బాలుడు బాల రాజురా అన్న ధనమ మీద పడ్డాడు బాలుడు. 1 గంట యుద్ధమాయారా, 2 గంటల యుద్ధమాయారా, 3 గంటల వారకు నా ఎడమకున్న ధనువని అర్రే జగవాడి ఎత్తేసారా తందానా.
ఎగవాడి ఎత్తేసే తందానా.
బాలరాజు ఎడముకున్న దానం అని ఎగబడి ఎత్తేసి ఎద మీద ముఖాలు పెట్టి ఇది నా చేతుకు దొంగదని చెప్పి పిలవాడు రావంగా నరసింహస్వామి దగ్గర ఉండే ఒక ఇరగోల బొట్టగోల తెచ్చిండు నాయన.
బాలరాజు. అవును పెట్టి గంగదని తెచ్చాడు.
ఇరగోల బొట్టగోల బట్టి అన్న ఏమి కొట్టినా కొట్టుతాడు తందానా.
ఏం కొట్టినా కొట్టుతాడు
దాని ఒళ్ళు పక్కన బలిగినాడా తందానా.
ఒళ్ళో పక్కన వలిగినారా
దానువా
అరే రే పిల్లగాడు ఎత్తేసి ఒక్కసారి కాదు రెండు సార్లు ఎత్తేసి కొట్టిన దంగల దెబ్బలకు మూడోసారి ఎగబడి ఎత్తేసి ఎదపైన మొక్కలు పెట్టి ఈరకోల బొట్ల గోలంటే నరసింహస్వామి కోరలు అవ్వ ఈరకోల బొట్ల గోల బట్టి ఎప్పుడు ఈర్షినాలు దెబ్బలు కొట్టిండో దేవుని దెబ్బలు ఎప్పుడు పడ్డాయో దాని రేఖ పక్కున వలిగినాదే తందనా.
అవును. ఆహా ఆ
ఒళ్ళు పక్కున బలిగినాడా తందానా
అవ్వ ఈపు పక్కున వలిగినాదా అవ్వ చేతిల రక్తంబు ఎల్లే అవ్వ మంటలు పోటులేసే అది పోతది పానమన్నాదవ్వా అది దిక్కుమంటనే లేసినాదా పోతది పానం అవ్వ దేని బట్టి కొడతాడు కానీ నా ఈ పద మంట లేస్తుందని చెప్పి
తందానా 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 తందానా.
ఆహా
పిలగాని ఎదపైన చేతులు వేసి పిలగాని దొబ్బటే తందరానా.
ఏమి ఉరికినా ఉరకబట్టే తందానా.
ఇదేం కొట్టుడే అవ్వో.
ఉరుకుతాంది దానువా. అరే పకడ పకడు మా దారి శోధు తందానా. పకడ మా దర్శనం చెప్పి ఎంబడి పడ్డాడు పిల్లవాడు దాని ఎంబడి.
రా, రా, రా.
నాన్న
రా, తప్పించుకున్నాడు.
నాన్న
రా, రా, ఏయ్.
లేపు లేపు.
ఎంత గడుతుల పోరడే
నన్ను ఎట్లా పోనీయలేదు.
నా చేసుకున్న మొగడు కూడా కింద దెబ్బలు కొట్టలేదే అవ్వా.
పద్మాష్.
కొరుకుతుండు, పచ్చి పచ్చి కొరుకుతుండు. అవ్వ పచ్చి పచ్చి తింటున్నాడే.
ఏమైంది సార్?
నా చేసుకున్న మూడో మొగడు మూడో నాలుగోడు ఆడు కూడా గింతగానం కొట్టలేదే.
రోజు దినముందు నా పిల్లవాడు ఒక బాలరాజు నాయన దానవతోని ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు యుద్ధం చేసిండు.
ఆహా
దానవని తరిమి కొట్టి వారి రోజు దినము నా పిల్లవాడు గుర్రముని పట్టుకొని అతి హుషారుతనము పనికిరాదు.
కొట్టి ఆ పట్టుకొని పనికి రాదు
మరి నా శక్తితో ఒక దానవని వారగొట్టేసిన ఇక బాధ ఏమి లేదని చెప్పి దానివని పట్టుకొని ఒక గుర్రముని పట్టుకొని పిల్లవాడు పక్కన ఉన్నది కొనసాపుల గుట్ట అంటే దుర్గదేవుని గుడి నాయన.
పాడగొట్టేసిన. అవును. ఆహా
గుర్రముని పట్టుకొని దుర్గదేవుని గుడి కాడి కన్నా వచ్చుతాడు బాలరాజు.
దుర్గాదేవానే గుడి కాడికైనా అచ్చుతాడే
అన్నా బాలుడన్నా బాలరాజు, పిల్లడన్నా బాలరాజు.
ఆ బాలుడన్నా బాలరాజు పిల్లడన్నా
పిలగాడు బాలరాజు దుర్గదేవుడు అంటే కోన్ సభల గుట్ట గుట్టకాయ గుర్రం వేసుకుని పోవంగా పక్కడ పాక చూసింది ఎవరు? దానవ. అవ్వా ఈ పిల్లగాడు ఎక్కడ పోయినా మంచిదే కానీ దుర్గదేవుని గుట్ట ఎక్కద్దు, ఎక్కని ఎద్దు పిల్లగాని అని చెప్పి దాని మంత్రశక్తులతో అది సుడిగాల్పు లేపినాదే తందనాన.
దానువారు. అవును అవును
తందాన తందాన తానా తందాన
చాలా మద్దులు మోరన్ను తీసి చాలా పిల్లగాని మీద వేసే
తందాన.
తందనానా.
మొద్దులు మొరలు పిల్లగాని చేస్తాను.
మొద్దులు మొరలు తీసుకొచ్చి పిల్లవాని మీద ఎప్పుడు చేస్తుందో పిల్లవాని దగ్గర ఉన్నది ఒక ఈరగోల బొట్టగోల బట్టి అన్న ఏమి కొట్టినా కొట్టుతాను తందానా,
అవును ఏమి కొట్టినా కొట్టుతానే తందనా
అన్న తరిమి కూడా కొట్టుతాను తందానా.
తందనా తందనా.
మద్దులు మొరలు నేను పిల్లవాడు బాలరాజు దాని శక్తితో మొద్దులు మొరలు ఒక సుడి గాలిపి లేపి పిల్లవాని మీదకి పంపిస్తాంది.
ఎవర కొడుతున్నాడు? అవును అవును
కొన్సాపుల గుట్టకెక్కినంటే పిల్లవాడు నా తాతకినడని చెప్పి నా చేతికి దొరకడని చెప్పి ఎప్పుడు మీదికి పంపించిందో పిల్లవాని దగ్గర ఉన్న నరసింహస్వామి దగ్గర ఉన్న ఈరగోల బొట్టగోల బట్టి ఎక్కడి ఒక్కడి ఏమి కొట్టిన తరిమి కొట్టేశాడు.
ఈనడని గోలవట్టి ఎవర కొట్టినాడు?
వారి రోజు దినం వందన పిల్లవాడు ఒక బాలరాజు గుర్రముని పట్టుకొని కొంచాపుల గుట్టకన్నా వస్తాడు బాలుడో, కొంచాపుల గుట్టకన్నా అన్న దుర్గా దేవుని గుడి కాడికి వస్తాడు బాలరాజు.
దేవుని
దుర్గాదేవుని గుడికి ఒక కోన్సాపుల గుట్టకు చేరుకున్నాడు పిల్లవాడు.
అరే రే కోనసభల గుట్ట ఎక్కి పిల్లగాడు ఓవంగా గుట్ట కింద ఉన్న దాను ఎంత మోసము జరిగిపాయ దుర్గదేవుని గుట్ట ఎక్కబట్ట అని చెప్పి అగో కింద ఉన్న దాని వల్ల బలవ మొత్తుకుంటుంది కదరా.
అయ్యా
ఎంత మోసం చేసిండే అమ్మా. వాడు అక్కడ పోయినా ఇక్కడ పోయినా మంచిగా ఉండు, అదే ఎక్కల్లా. మరి అక్కడ ఎక్కినోడు కోనసభల గుట్ట ఏం చేస్తాడని చెప్పి మంత్రాలతోటి నాయన ఎడమ కంటికి కాటిక పెట్టి అరి చేతుల అంజనమేసి చూసుతున్నదన్న తందానా.
చెప్పి
తందనాన తందాన తందనాన తందాను.
కోనసభల గుట్ట ఎక్కినవాడు ఏం చేస్తున్నాడని చెప్పి అరిచేతులు అంజనమేసి చూస్తుంది దానవ.
చూస్తున్నది.
చూడండి, పిల్లవాడు బాలరాజు గుర్రముని పట్టుకొని నాయన లేదా మామిళ్ళు ఒక సుమనాల బావి కొంచాపుల గుట్టకాడికి చేరుకున్నాడు.
బాయి
గుర్రముని తీసుకొచ్చి లేత మామిళ్ళ కాడ గుర్రముని కట్టేసి ఒక సుమనాల బావిలోకి వెళ్ళి ఒక నీళ్లు తీసుకొచ్చి గుర్రంకు నీళ్లు పెట్టాడు.
నీళ్లు చేదుకొని పిల్లవాడు కాలు చేతులు శుద్ధం చేసి ఈ ఒక్క దానితో యుద్ధం చేసిండే పిల్లవాడు.
చేసి
3 గంటల యుద్ధం అయింది.
ఆహా
కడుపులో అన్నం లేదు, నోట్ల ఉతకాలు లేవు పిల్లవానికి బాలరాజు.
ఆహా
కన్న తల్లి రావంగా కొడుకా అన్నం తినమని చెప్పామంటే అన్న పోయినము తినకుండా వచ్చిండు పిల్లవాడు బాలరాజు. మరి నా కొడుకు కడుపులకి వెళ్ళి వంక ఆకలి ఎంత అవుతుందని చెప్పి కన్న తల్లి ప్రేమ నాయన పెరగన్నము సర్ది కట్టింది.
బాలరాజు కట్టింది.
ఒక్క గుర్రం మేడ లోపల పెరగన్నం సర్ది ఇప్పాడు పిల్లవాడు.
ఆహా
అన్నపోయినము తిని ఒక యుద్ధం చేశాను.
ఆ
2 గంటల సేపు ఒక కొన్సాపుల గుట్ట కడ పండుకొని ఆగో తిరిగి లేచిన తర్వాత నా ఇంటికి వెళ్ళిపోతానంటాడు కదరో బాలరాజు.
పండుకొని మహారాజు ఆ బాలరాజు
ఏ బాలరాజు
అన్నము తింటానని చెప్పి పిల్లవాడు బాలరాజు పెరగన్నం సర్ది ఎప్పుడు విప్పిండో పిల్లవాడు బాలరాజు.
ఆహా ఆహా
బాలరాజు పిలగాడు పెరగనం సతీపంగా చూసింది దానవా.
అవును.
కడుపులో అన్నం లేకున్న ముందే పిలగానికి గింత శక్తి గింత బలం ఉన్నది.
ఆహా ఆగడు,
అన్నం తిన్నోడు ఆగుతాడా? కడుపులో కసరుంటే, కడుపులో కసి ఉన్నది అనుకో, ఇంకో గంట ఎక్కడ చేస్తున్నాడు వాడు.
ఎక్కడ చేస్తాడు?
అన్నం తినొద్దు, ఆడు ఆ శక్తి అని ఉన్నదని చెప్పి తినే అన్నంని పురుగులు మల్లెలు ఎసినాదమ్మా తందానా,
తినద్దు. అవును.
పురుగులు మల్లెలు వేసినాదమ్మ తందానా
సీము రక్తము ఎసినది కదరో తందానా.
తందనాన తందన తందనాన తందానా.
తినేటి అన్నం నీ ఇక్కడ దానవా, దాని మంత్రాలతో నాయన అక్కడ సీము రక్తం వేసింది కదరో దానవా.
ఏదానువైనా రామా
పిల్లగాడు బాలరాజు బాలరాజే
బాలుడు
బాలరాజు.
తినే అన్నాన్ని ఎప్పుడు పురుగులు మల్లెలు వేసిందో పిల్లవాడు బాలరాజు.
అవును
ఈ తినే అన్నానికి ఎవరు లేదు, అగో నాకేమి వరుస్తుండేనా అవ్వో.
అవును. తందాన తందాన
నా బాలుడు బాలరాజురో
తందాన తందాన
కొంచాపుల గుట్ట కాడ
తందాన తందాన
అవ్వ కడుపులన్నము లేదు, తినే అన్నానికి ఉరవలే, ఇది నాకు ఏమి వరుస్తుండరా అన్న అమ్మ ననుగన్న తల్లే తల్లి నా కన్న తల్లి మతికి వచ్చినదే.
తందాన తందాన
అమ్మా నేను రావంగానమ్మా కొడక అద్దు వద్దు అంటివి, నీ మాట అడుగునా పెట్టి నా భార్య ప్రేమ నా వడి అమ్మా నేను వచ్చిందా ఈ తరుణము చింతాలల్లా మాయ కోరిదాను మాగలిసే అమ్మ తినే అన్నానికమ్మ పురుగులు మల్లెలు చేసే తినే అన్నానికి ఒరవలేదు, ఇది నాకు ఏమి ఒరుస్తుండెనమ్మో. అమ్మా వద్దు వద్దు అనంగా నీ మాట అడుగునంగా పెట్టి అమ్మా నేను వచ్చిన దానికి ఈ తరుణము చింతాలల్లా నా ప్రాణము పోతుండెనే. అన్న బాలుడు బాలరాజురా కొంచాబుల గుట్ట మీద అవ్వ ముఖాన కొంగు పెట్టి నా గుడగొడ గుడగొడ గోల పట్టే రాదో.
భార్య ప్రేమలో పడి.
నా బామ పాప నాకు నీ ముఖము చూడ రావంగా మనకు చిన్ననాడు పెళ్లి అయిందని చెప్పి నీ ముఖము చూడడానికి నేను రావంగానమ్మ పాప నాగమ్మ. ఈ తరుణము చింతలలో దానవ కలిసింది, నా ప్రాణము పోతుండేనే. నా భార్య పాప నాకు అన్న బాలుడు బాల రాజురో అవ్వ కొంచాబుల గుట్ట మీద నా గుడగొడ గుడగొడ ఏడబట్టే రాదో. అయ్యయ్యో బాలుడు బాలరాజే.